హలో అందరికీ, మామిడికాయ నిలువ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఒక కేజీ మామిడికాయలు ఉంటే ఆరు పెద్ద పెద్ద మామిడికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి తుడుచుకొని కట్ చేసుకున్న ముక్కల్ని లెక్కగట్టుకుంటే నాలుగు గ్లాసులు అవుతాయి. ఆ నాలుగు గ్లాసుల మామిడి ముక్కలని ఒక జార్లో వేసుకొని దానికి తగినంత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ మెంతి పొడి, ఒక గ్లాస్ కారం, ఒక గ్లాస్ ఉప్పు, కొంచెం తక్కువ వేసుకున్న బెటరే, ఒక గ్లాస్ ఆవపిండి వేసుకొని వీటన్నిటిని ఒక పెద్ద దాంట్లో పాత్రలో వేసుకొని బాగా కలుపుకొని నాలుగు గ్లాసుల మామిడికాయలకు మూడు గ్లాసుల నూనె వేసుకొని నాలుగు వందల గ్రాముల వెల్లుల్లి వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత బాగా మంచిగా కలుపుకొని ఒక జాడీలో ఎత్తి పెట్టుకోవాలి. ఎత్తి పెట్టుకున్న జాడీని నెక్స్ట్ డే ఓపెన్ చేసి ఒకసారి మొత్తం కలిపి పెడితే నూనె అంతా పైకి తేలుతుంది. అట్లా టూ డేస్ కలుపుకుంటే సంవత్సరం పొడవునా తినవలసిన ఆవకాయ పచ్చడి రెడీ.